వాళ్ళు బాగా నేర్చుకొని వాళ్ళు ఎంతో కొంత సంపాదించాలనే ఉద్దేశంతోనే ఇలా మేము.
ఎప్పుడన్నా పెనుగొండలో ఇలాంటి ప్రోగ్రామ్ చేశారా?
లేదు మేడం, ఇంతవరకు ఇది ఏ ఒక్క అవకాశము లేదు.
ఇప్పుడు మీకు నైంటీ డేస్ ట్రైనింగ్ ఇస్తారు.
అన్ని సెంటర్స్ ఇనాగ్రేషన్ అయిపోయాయి.
మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మరి ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, మహిళలు విద్యావంతులు కావాలి, మహిళలు వ్యాపారంగా కూడా బాగుండాలి, మహిళలకు ఆస్తిలో కూడా వాటా కావాలి, వాటా ఇస్తానే వాళ్ళకు గౌరవం ఉంటుంది, వాళ్ళకు ఒక ధైర్యం ఉంటుందని కోరుకున్న వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ కాలానికే యూనివర్సిటీలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఆ కాలంలోనే తన ఇంటి దగ్గర నుంచే మహిళలకు కూడా ఆస్తిలో వాటా పంచిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అదే స్ఫూర్తితోనే మన విజన్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా తెచ్చింది ఎవరమ్మా? డ్వాక్రా తెచ్చింది ఎవరు? గతంలో గ్యాస్ బండలు ఇచ్చింది ఎవరు? మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలని ఆనాటికే స్వయం ఉపాధి పథకాలు ఇచ్చింది ఎవరు? అది మహిళలో ఉన్న శక్తిని గుర్తించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు తన ఇంటి నుంచి ఇంటి నుంచి కూడా భువనమ్మ గారు అడుగు తీసి అడుగు బయట పెట్టేవారు కాదు. ఆమెని భారతదేశంలోనే దళవంతుల్లో యాభై మందిలో ఒక మనిషిగా ఈ రోజు భువనమ్మ గారు ఉన్నారంటే ఆ రోజు వెనకుండి చంద్రబాబు నాయుడు గారు ఒక పరిశ్రమను ఆమె హ్యాండ్ ఓవర్ చేసి నువ్వు నడుపు, నువ్వు ఖచ్చితంగా ఈ రోజు ఆ పని చేయగలవు అంటే ఒక పక్క ఎంతో వేలాది మందికి ఉపాధి చూపిస్తూ సంపద సృష్టించి మరెంతో మందికి ఆదర్శవంతంగా నిలిచారు చంద్రబాబు నాయుడు గారి భార్య అన్న నందమూరి రామారావు గారి కుమార్తె. అంటే మహిళలు ఏమైనా మనం చేయగలం అనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఈ రోజు రాష్ట్రం గత ప్రభుత్వం మహిళలని గాలికి వదిలేశారు, బడుగు బలహీన వర్గాలు మైనార్టీలను గాలికి వదిలేసి దోచుకోవడం దాచుకోవడమే జరిగింది. రాష్ట్రం.